ఫ్రెండ్స్? అందరికీ హ్యాపీ ఫ్రైడే. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? చాలా రోజుల తర్వాత అయితే లైవ్ చేస్తున్నాను అన్నమాట. చూద్దాం రీచ్ అవుతుందో అవదో. Hi Moni, hi hi. ఏమ్మా పడుకోలేదా? తిన్నావా లేదా? నాగేష్కి షేర్ చేయి, వాడు వస్తాడు లైవ్కి. వాడికి నోటిఫికేషన్ వెళ్ళట్లేదంట. తిన్నావా? What curry? What is curry? సరే, నేను తిన్నాను. ఈరోజు మా ఇంట్లో ఫిష్ కర్రీ, ఎగ్ కర్రీయా? Okay okay, thank you so much లైవ్కి వచ్చి లైక్ చేసి కామెంట్ చేస్తున్నందుకు thank you. నేను నిన్న కామెంట్ చేసావు కదా మోని, ఏంటబ్బా ఇన్నాళ్ళు వీడియోస్కి కామెంట్ చేసేది కామెంట్ చేయట్లేదు అని అనుకున్నాను, అంతే. కామెంట్ చేసావు, ఇప్పుడు ఎలా ఉంది, తగ్గిందా అని. ఒక్కొక్కసారి మనం అనుకున్నవి కూడా అవుతాయి కదా, కొన్ని అవ్వవు. ఎగ్జాక్ట్గా ఫీల్ అయ్యా కామెంట్ చేశాక. Love you, love you so much రా.
నేను ఏమనుకుంటాను తెలుసా? మీలా అందంగా ఉండి బాగా ఉన్న అమ్మాయిలు చూసి వీళ్ళు బాగున్నారు కదా, మనల్ని పలకరిస్తారా, మనతో మాట్లాడతారా అని ఎక్స్పెక్ట్ చేస్తాను. మనల్ని ఏదోలా చూస్తారేమో అనుకుంటానా, వాళ్ళే ఎక్కువ నాతో ఉంటారు. కృప ఉందా? వాళ్ళు కూడా నాతో ఎంత క్లోజ్గా ఉంటారు తెలుసా? వాళ్ళని కూడా నేను అనుకున్నాను, బాబోయ్ వీళ్ళు చాలా బాగుంటారు, అందుట్లో సౌండ్ పార్టీ కదా వీళ్ళు, మనలాంటోళ్ళతో మాట్లాడతారా అనుకున్నా. కానీ చర్చికి వెళ్ళాక ఎంత బాగా మూవ్ అయిపోతారో నాతో, ఎవరితోని ఎంత ఫ్రీగా ఉండరు. నాకు నిన్ను చూ నీతో మాట్లాడినాడు అలాగే గిల్టీ ఫీలింగ్ అనిపించే, మోని ఎంత అందంగా ఉంటుంది కదా మన వాళ్ళతో మాట్లాడుతుందా అని. కానీ నువ్వు రోజుగా ఉంటావా పిన్ని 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 అని. తిరుపతి గారు హాయ్ అండి, thank you so much అండి లైవ్కి వచ్చి లైక్ చేసి కామెంట్ చేసినందుకు thank you so much అండి. భోజనం చేశారా? లైవ్లో ఉన్న ప్లీజ్ లైక్ అయినా చేయండి, కామెంట్ చేయకపోతే పోయింది. ప్లీజ్ లైక్ అన్నా వచ్చిందని హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. నాగేష్కి మెసేజ్ చేస్తా ఆగు. Okay okay. ఆ, ఓకే మెసేజ్ చేయి లైవ్కి రమ్మని. హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ అయినా చేయండి please. Hi friends, welcome to my live Asha Palleturu Pilla vlogs. ఒకసారి నా ఛానల్ విజిట్ చేయండి. ఛానల్లో ఉన్న వీడియోస్ నచ్చితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓయ్ తిన్నారా? తిన్నానండి, తిన్నాను. తెలుగు వచ్చా? వచ్చి కూడా మీరు ఏదో కామెంట్ చేశారు, అర్థం కాలే. మీరు తిన్నారా?
Gautam senior Dosh. Hi friends, welcome to my live. Please లైవ్లో ఉన్న లైక్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి. ఓ మీకు టైపింగ్ రాదా? ఈరోజు మా ఇంట్లో ఫిష్ కర్రీ అండి. లైవ్లో ఉన్న వాళ్ళు అలా చూడొద్దు ప్లీజ్, ఒక్కసారి లైక్ చేయరా ప్లీజ్. మీరు కామెంట్ చేయకపోయినా పర్లేదు, లైక్ అయినా చేయండి, కొద్దిగా రీచ్ అవుతుంది కదా, మాలాంటి వాళ్ళకి కొద్దిగా హెల్ప్ చేసినట్టు ఉంటారు. ప్లీజ్ అండి. అయ్యా అయ్యో మెల్లాడంట పిన్ని. అవునా, ఓకే ఓకే, అయితే బిజీగా ఉంటాడు, లైవ్కి రావడానికి అవ్వదు. సాయంత్రం డైరీకి వెళ్తాను కదా, అప్పుడు అడుగుతా. నన్ను ఇక్కడ రోడ్డు మీదే చూస్తాడు, నవ్వేసుకుంటాడు, ఏమనుకుంటాడో ఏంటో వీడియో చూసి అనుకుంటాను నేను. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ లైక్ అయినా చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయకపోతే పోయింది. చిరు చిరు నవ్వులు నవ్వుకుంటాడు. ఇంకా ఏంటి మరి మీది ఎగ్గు మాది ఫిష్. పను ఫిష్ కర్రీ అని. సామాన్లు బాగుండాలా ఆంటీ? ఆహా. సామాన్లు బాగుంటాయి అన్న ఆంటీ దగ్గరికి వెళ్ళి ఇన్స్టాగ్రామ్లో. తిరుపతి గారు మీరు మెసేజ్ సరిగా చేయలేదు అనుకో, స్క్రీన్ మీద పెడతా. సపోర్ట్ చేయాలి అంటాడా? ఓకే అంటాడు.
ఎప్పుడో అమావాస్యకి పున్నానికి లైవ్ చేస్తే ఇలా ఉంటుంది మనతో. బాగా కనిపించట్లేదు కదా. ముందు నువ్వు తెలుగు నాడింగా నేర్చుకోరా అయ్యా, లైవ్కి వచ్చి కామెంట్ చేద్దు కానీ. ఏబిసిడీలు కనపడుతున్నాయి కాబట్టి అని ఇష్టం వచ్చినట్టు నొక్కు పారేస్తున్నావు. నేను ఒక్కదాన్నే చదవను, లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా చదువుతారు. నువ్వు నీ టైపింగున. మోని ఇంకేంటి, ఏం చేస్తున్నావు? అమ్మకి ఎలా ఉంది? తగ్గిందా అమ్మకి? అంజీ గారు హాయ్ అండి, చాలా రోజులకి బాగున్నారా? Thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. అలాగే మీ చిన్న మంచి ముద్దు చేతులతో ఒక లైక్ చేయరా. Thank you so much అండి లైక్ చేసినందుకు. Thank you. భోజనం చేశారా అంజీ గారు? ఎవరో తెగ లైక్ చేసేస్తున్నారు. సింబల్ లైవ్కి వచ్చిన వాళ్ళు కొద్దిగా లైక్ చేయండి అబ్బా, మీ దయ వల్ల మా లైవ్ కొద్దిగా రీచ్ అవుద్ది. తిన్నాను తిన్నాను, మీరు తిన్నావా నువ్వు అంజీ? లైవ్లో ఒక్కరు ఉన్నారు. ఈడెవడో నాకు సెల్లో తగులుకున్నట్టున్నాడు లైవ్ స్టార్ట్ చేయగానే. నానమ్మ ఏ ఎందుకు ఎందుకు నవ్వలేక చస్తున్నా. తగ్గిందా? Okay okay. ఎక్కడున్నావు? మా ఇంటి దగ్గర ఉన్నాను, ఇంటి వెనకతల. నువ్వేం కామెంట్ చేస్తున్నావని నీకు రిప్లై ఇవ్వాలరా పనికి మాలోడా. యాసాలు వేసుకుంటాను మళ్ళీనా. ఎందుకులే అని బ్యాడ్ కామెంట్ చేస్తున్నా సరే డిలీట్ చేస్తున్నాను. ఎందుకు నవ్వలేక చచ్చిస్తున్నా అంటున్నావు మోని? ఎక్కడ పడితే అక్కడే నువ్వు కనబడుతూ ఉంటే. హాయ్ డియర్, బాగున్నానండి, బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you so much అండి లైవ్కి వచ్చి లైక్ చేసి కామెంట్ చేసినందుకు. So beau so super dear beauty, thank you, thank you so much.
ఏరా నాకు మాటలు రావనుకుంటున్నావా? అదే నీ అమ్మనో నీ అక్కనో చెల్లినో అంటే జాగ్రత్తగా రానే. నిన్నెవడు కామెంట్ చేయమని చెప్పలేదు కదా లైవ్కి వచ్చి. మాది వైజాగ్ దగ్గరండి, వైజాగ్ దగ్గరలో ఎలమంచిలి. నువ్వు ఒక్కోసారి బ్యాడ్ కామెంట్ పెట్టావనుకో స్క్రీన్ మీద అదే పెడతా, వీడు ఇలాంటోడా అనుకుంటారు వచ్చిన వాళ్ళందరూ. ఏ నీలాగే బ్యాడ్ కామెంట్ చేస్తున్నారా లైవ్లో ఉన్న వాళ్ళు? తెలుసా? అక్షయ, అక్షయ హాయ్ రా. ఆ, ఆ.